మేడం గారిని కలిసి ఇలా అల్లూరి శ్రీనివాస్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆవిడకి అన్ని ప్రూఫ్స్ ప్రొవైడ్ చేశాము. మా చెల్లి మానసికంగా బాగోని విధంగా మానసిక వైద్యుల నిపుణుల చేత పరీక్షించిన సర్టిఫికేట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. లాయర్ ఆజాద్ గారు, స్వామి Shiva Rudra Swamy ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగి మేడం గారు మాకు అంతా సాయం చేస్తానని చెప్పారు. మా కంప్లైంట్ కూడా యాక్సెప్ట్ చేశారు.
యాక్సెప్ట్ చేశారు.
అంతే.
అంటే మీ చెల్లికి ఎన్ని రోజుల నుంచి ట్రీట్మెంట్ అనేది నడుస్తుంది? రోజుల నుంచా, నెలల నుంచా?
గుజరాత్ నుంచి, రోజుల నుంచేనండి, గుజరాత్ నుంచి తీసుకొచ్చినప్పుడు. అంతకుముందు మామూలు నాటు వైద్యం చేసాము, అది సర్టిఫికేట్ ఉండదు కాబట్టి ఇప్పుడు నార్మల్గా ఇంగ్లీష్ మందులతో చేయించాం కాబట్టి ఇది సర్టిఫికేట్ ఉంది. సర్టిఫికేట్ కూడా మీకు చూపించడం జరుగుతుంది.
గుంటూరు కదా, గుంటూరు మానస వైద్యశాల.
గుంటూరు మానస వైద్యశాల.
ఇంకేదైనా ప్రూఫ్లు ఉంటే అడగండి, చూపిస్తాం, ఇప్పుడే చూపిస్తాం ఈ విషయంలో. ఇదిగోండి
మా చెల్లికి మానసికంగా బాగోలేదని మానస వైద్యశాల,
టాబ్లెట్స్ కూడా ఉన్నాయి కదా బాబు.
మానస వైద్యశాల
అంటే మరి ఆగా ఇది కొద్దిగా బ్లర్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ వాడ ప్రైవసీ ఉంటుంది. అట్లా కాదు బాబు.
సర్టిఫికేట్ అనేది అక్కడ చెక్ చేయించినట్టుగా
సరే మీరైతే అది చూడండి, వెనకకూడదు, వెనక మీకు జరా కాండ ఫోటో తీసి పెడతాను మన గ్రూప్లో పెడతాం.
ఓకే ఓకే, డౌన్ మాట్లాడు.
ఇంకా టాబ్లెట్స్ కూడా చూపి బాబు, మందులు కూడా చూపించాలి కదా, వాడిన మందులు కాదు, మందులు కూడా కొన్నాం సార్,
దాంట్లో రాసిన ప్రిస్క్రిప్షన్ అదేలే.
ఇది మెడిసిన్స్ కూడా ఇచ్చారు.
కొంత వాడారు, అందుకే అదిగా చెప్తారు, కొన్ని వాడేసి వదిలేశారు.
దేనికోసం వాడేది?
అదే మానసిక
ఇది తనకి మానసికంగా బాగోలేదని చెప్పని ఈ మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
అమ్మాయికి మానసికంగా ఆలోచించి గుంటూరు ఓల్డ్ క్లబ్ రోడ్లోని మానస హాస్పిటల్లో
దాంట్లో
ఎంబీబీఎస్ డాక్టర్ గారు సైకాలజిస్ట్ లైఫ్
ఇప్పుడు
మీ చెల్లికి మొబైల్ ఫోన్ ఉందా అండి?
ఇంతవరకు చేసి
మొబైల్ ఫోన్ లేదండి
అంటే అఘోరితో
ప్రస్తుతం తన దగ్గర ఏ మొబైల్ లేదండి.
అఘోరితో వెళ్ళడానికి కారణం మీరే అంటే ఏం చెప్తారు?
నేను కాదండి కారణం. నేను ఎవరు పంపిరండి, ఎవరు పంపిరండి, మేము పెట్టలేదండి, తనే తీసుకొచ్చింది అర్ధరాత్రి పూట సడన్గా.
ఎందుకంటే అఘోరిని తెచ్చుకొని మీ ఇంట్లో పెట్టుకున్నది మీరే కాబట్టి. మీరు ఒక దాంట్లో ఒక వీడియోలో ఏం చూపించారంటే బీర్లు తాగింది, సిగరెట్లు తాగింది అని చూపించారు కదా, అవి మీరు కొనుక్కొచ్చారా లేదంటే అఘోరి మహేశ్వరం
అవునండి, నేనే తీసుకొచ్చానండి,
నేనే 4-5 వేల రూపాయలు పెట్టి
కొనుక్కొచ్చుకున్నారా?
నేనే తీసుకొచ్చాను, మేమే తీసుకొచ్చామండి.
ఖర్చు పెట్టి ఇచ్చారండి.
మీరే తెచ్చారు కదా.
మరి ఒక మనిషి వచ్చి ఇవాళ ఇంట్లోని చుట్టం చూపుగానే వచ్చి మందు సిగరెట్లు
కొంచెం
చుట్టం చూపు కాదండి,
తెమ్మని చెప్పి మీ చేతి ఇవన్నీ తెప్పించుకున్నప్పుడు మీకు ఎక్కడ అనుమానం రాలేదు అసలు? ఆ విధంగా మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
ఒకసారి గొడవ అయ్యి అని చెప్పి పంపించేసామండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో హల్చల్ చేస్తూ
ఒకసారి గొడవ పంపించేసి
నేను చెప్పను.
పోలీసు వారిని కొంచెం వాళ్ళ మీద తిరగబడి ఒక జర్నలిస్ట్ని, పత్రికా జర్నలిస్ట్ని కాలు కొట్టి ఇచ్చేస్తే మా అమ్మాయి ప్రియదర్శిని కాలేజీలో బీటెక్ చదువుతుంది. బీటెక్ చదువుతూ కాలేజీ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇట్లా lady aghori అలసలు చేస్తుందని చెప్పి తెలిసి పప్పా నేను వెళ్ళి చూసేస్తాను ఒకసారి అని అంది. ఆమె టూ వీలర్ ఉంది. ఆ టూ వీలర్ వేసుకెళ్ళి వెళ్ళి చూస్తే అక్కడ పోలీసు వారు ఏమన్నారంటే, అమ్మాయి ఇంతమంది ఆరు లేడీస్ ఉన్నారు, ఆమె బట్టలు కూడా తీసి పక్కన పడేసింది, ఎవరైనా ధైర్యవంతులు ఉంటే వెళ్ళి ఆమె బట్టలు కట్టండి అని చెప్పి అన్నారు. అయితే నా కుమార్తె మొదటి నుంచి ఒక ధైర్య సాహసాలు పెంచాను. ఆమె కొంతకాలం కరాటేగా నేర్పించాను. అయితే ఆ ధైర్య సాహసాలు వెళ్ళి ఆమె బట్టలు కట్టినాక ఆ పోలీసులు ఏమన్నారంటే, దయచేసి అమ్మ నువ్వు చిన్న పాప అయినా సరే ధైర్యం తెలియవు, కొంచెం అదే చేతులతో మా పోలీసు వ్యాన్ ఎక్కిస్తామని చెప్పి పోలీసు వ్యాన్ ఎక్కించి ఆ మా అమ్మాయిని ఆమెతో కూడా పోలీస్ స్టేషన్ వరకు తోలుకుని వచ్చింది. పోలీసులు చెప్పింది మా అమ్మాయి.
అంటే ఈ తరుణంలోనే అమ్మాయి అఘోరికి సంబంధించి ఫోన్లో వీడియో చేసి పెట్టింది కదా, ఆ క్లిప్
ఆ టైంలో మా అమ్మాయి దగ్గర నుంచి ఫోన్ నెంబర్ తీసుకుని అప్పటి నుంచి ఫోన్ ట్రాపింగ్లో పెట్టింది మా అమ్మాయి.
ఓకే,
అయితే ఒకసారి చెన్నై నుంచి వెళ్ళొస్తూ ఆమె వెహికల్ చెడిపోయిందని ఫోన్ చేసి మా పాపకి, నా వెహికల్ చెడిపోయింది కానీ నాకు 2 రోజులు ఆశ్రయం ఇవ్వండి నా వెహికల్ బాగే వరకు అని చెప్పి బ్రతిమలాడడం జరిగింది. అయితే మా
చెప్పండి, గట్టిగా చెప్పండి.
ఆయన కొంచెం చెప్పండి.
ఫస్ట్ మీకు 2 రోజులు టైం ఇచ్చారు కదా స్టార్టింగ్, తర్వాత మళ్ళీ 5 డేస్ వచ్చి మీ ఇంట్లో ఉందని అంటున్నారు. మీరు చెప్పిన విషయమే అది. మళ్ళీ ఓకే ఫస్ట్ టైం అంటే ఓకే వచ్చింది, అడిగింది, వెళ్ళిపోయింది.
ఆ రెండు రోజులు కారు బాగోవాల, మేము వెళ్ళమంటే కారు బాగోకపోతే కారు బాగోడానికి వెళ్తానని చెప్పాను అని చెప్పి మళ్ళీ కారు స్టిక్కరింగ్ చేస్తానని చెప్పి వెళ్ళి కారు తీసుకుని కారు స్టిక్కరింగ్ అవ్వలేదు ఇంకా ఉంటామని చెప్పి అంటే మా మిస్సెస్ ఏం చేసిందంటే ఆమె బ్యాగ్ బట్టలు మొత్తం కూడా మా ఇంటి గేట్ ఒక చేసింది.
మళ్ళీ సెకండ్ టైం ఎందుకు వచ్చారు?
ఇప్పుడు అఘోరి మీకు డబ్బులు ఇచ్చింది అని అంటున్నారు, ఎంతవరకు నిజం?
ఆ గౌరవించింది మేము రూపాయి ఎరగము, కాకపోతే నా దగ్గర నుంచి 48,000 రూపాయలు ఖర్చు పెట్టించింది.
అది మీకు రూపాయి కూడా పెట్టలేదా? మీ అమ్మాయికి సంబంధించి ఇలా మీ అమ్మాయిని నాతో పంపించండి అని చెప్పి మీకు డబ్బులు ఏమి ఇవ్వలేదా?
డబ్బులు ఏం లేదు. కాకపోతే ఏంటి, మీ అమ్మాయిని పంపించండి, మీ అమ్మాయిని ఒక సాధకురాలను మంచి ప్రయోజకురాలను చేస్తాను అని చెప్పని 3 crore 1 crore కాదు 3 crores check రాసింది. చెక్ రాస్తే మేము బిడ్డలు నమ్ముకోము, నా కూతురు నాకు కావాలని చెప్పి ఆ చెక్కు మా బాబు ఇచ్చేశారు. అంటే నాకు మాట వాక్ సరిగ్గా రాదమ్మా, నాకు బ్రెయిన్ స్ట్రోక్ పారాలసిస్ స్ట్రోక్.
అదే అదే అదేలే, అదే మీరు మాట్లాడండి, ఆయన ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వద్దు కానీ.
మీ అందరి ముందే ఇంట్లో తాళి కట్టిందంట అఘోరి మీ చెల్లికి, అది నిజమేనా
లేదు కట్టలేదు,
లేదండి, నేను అప్పుడు లేనండి, నేను నాకు తెలియదు ఆ విషయం
లేదా?
సరే,
మీ ఇంట్లో ఎటువంటి
అనేది.
మీరు వచ్చిన
పూజలు,
తాళి కట్టలా.
తర్వాత
తను
మీ ఇంట్లో ఏకాంతంగా పూజలు చేసేది కదా అఘోరి, అప్పుడు అంటే ఎలా చేస్తుండే?
అవునండి, ఒకసారి చేతులతో మా చెల్లిని ఎదురు కూర్చోబెట్టి చేతులతో ఇలా ముద్రలు వేస్తూ చేస్తుందండి.
డౌన్ డౌన్ కెమెరా
అప్పుడు చేసినప్పుడే ఇలా నేను సడన్గా డోర్
ఇటు ఇటు చూడండి.
ఇటు చూడు హర్ష అంటే అటు చూడు.
తీసాను. డోర్ తీసినప్పుడు ఏం జరిగిందంటే తను గట్టిగా నా మీద అరిచింది. అప్పుడు నేను కొంచెం భయపడ్డాను. తర్వాత తనే పిలిచి ఏం లేదన్నా మేము ఇలా పూజ చేస్తున్నప్పుడు నువ్వు సడన్గా వచ్చేసరికి ఇలా అందామని చెప్పని తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఇచ్చి మళ్ళీ బీర్ బాటిల్ అయితే తీసుకు తెప్పించడం అనేది జరిగింది.
అలా ఎన్ని రోజులు చేసింది పూజలు?
మీరు డోర్ తీసినప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు?
అలా నేను ఒకరోజే చూశాను నేను మాత్రం, మరి ఎన్ని రోజులు అయితే చేసిందో తెలీదు.
హర్ష గారు, ఇవాళ మీతో పాటు విష్ణు కూడా ఉన్నారు కదా, మరి విష్ణు ఎందుకని మాట్లాడడానికి రాలేదు? ఎందుకంటే అతని పైన మీరు ఆరోపణలు చేశారు కదా, మీ పేరెంట్స్ ఆరోపణలు చేశారు, విష్ణువే మా అమ్మాయిని ట్రాప్ చేశారు, విష్ణు ఇవాళ మా అమ్మాయిని ఇంకా తీసుకురాలేదని చెప్పి మీ వాళ్ళే
విష్ణు ట్రాప్
విష్ణు
మాట్లాడారు.
కాదండి, విష్ణు ట్రాప్ కాదు.
ఏంటి?
మా అమ్మాయి వచ్చిన
మీరు మాట్లాడారు కదా, ఆ మధ్య మీడియాతోని.
రోజున మేము వచ్చి మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాం. మీ స్టూడియోలో మీడియా ఇది జరుగుతుంది, మా అమ్మాయిది ఇంటర్వ్యూ జరుగుతుంది.
అవును,
అయితే పోలీసులు వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారని చెప్పి మీరు ఎంతమంది మీకు ఫోన్ చేస్తే ఆ యాంకర్ మాధురి గారు యాంకర్ నుంచి తలుపు తీసి పంపించారు మా అమ్మాయిని.
మేము ఉంచాం. ఎవరు?
బిగ్ టీవీ యాంకర్ మాధురి గారు అని ఒక ఆమె ఉందంట, ఆమె తలుపు పంపించేశారు. మమ్మల్ని లోపలికి ఎలా చేయలే, పోలీసులు కానీ మా పేరెంట్స్ కానీ లోపలికి ఎలా చేయలే. బిగ్ టీవీ యాజమాన్యం
ఈయన అడగండి.
కాదండి, మేము ఆపితే ఆగిపోతుందా మీ అమ్మాయి?
రవి గారు, రవి ఏం పేరు ఆయన?
ఇప్పుడు అంతమంది పేరెంట్స్ ఉన్నారు, ఆపలేని అమ్మాయిని మేము ఆపితే ఆగిపోతుందా?
కోటయ్య గారు. విష్ణు లేడా అన్న? విష్ణు ఎక్కడ పోయాడు?
లేదు లేదు,
విష్ణు కంప్లైంట్ ఇస్తున్నారు అక్కడ.
విష్ణు లేడండి, పైన
వచ్చారు, విష్ణు వచ్చాడుగా.
విష్ణు ఎందుకు
పైన ఉన్నాడు, పైన కంప్లైంట్ ఇస్తున్నాడు.
ఇప్పుడు మరి ఎందుకు రాలేదు
ఇప్పుడు ప్రెస్ మీట్ లో విష్ణు ఎందుకు లేడు?
కంప్లైంట్ ఇస్తున్నారు పైన మేడం గారికి.
బయటికి? నాకు ఈ క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పాలి హర్ష గారు.
కంప్లీట్ అయిపోయింది అన్నారు కదా, తీసుకున్నారన్నారు కదా ఇంతకుముందు.
నేను మీతో ఫోన్ లో మాట్లాడినప్పుడు నేను అడగడం జరిగింది కదా, మీ పేరెంట్స్ అమ్మాయిని
చెప్పండి.
మీరు ఎప్పటికైనా సరే అఘోరా చేతి మీద న్యాయం
తీసుకురాలేదు, విష్ణు పైన,
లేదండి, అప్పుడు
ఉండిద్ది.
ఒక నిమిషం, విష్ణు పైన మాకు నమ్మకం లేదండి, విష్ణు పైన మాకు అనుమానంగా ఉంది, మేము పోలీస్ కేసు పెట్టాలనుకుంటున్నాము, అమ్మాయిని ఏం చేశాడో ఏంటో అని చెప్పి మీ పేరెంట్స్ ఇలా మాట్లాడుతున్నారని నేను మీకు అడిగాను కదా.
వర్షిని మా నాన్నగారికి హెల్త్ బాగోదండి, అలాగా వేరే వాళ్ళు చెప్పడం వల్ల అలా చేశాడని చెప్పని తర్వాత ఆయన చెప్పడం
సరే, మీ అమ్మగారు కూడా మాట్లాడారు, మీ అమ్మగారు కూడా మాట్లాడారు.
అది మేడం, మా మంగళగిరి బిగ్ టీవీ యాజమాన్యం
జరిగింది. అసలు ఆ విష్ణు అన్నయ్య లేకపోతే మా చెల్లిని మేము గుజరాత్ నుంచి కూడా తీసుకురాలేము, మాకు ఆధారమే
అదే అదే అదే
రిపోర్టర్ ప్రకాష్ గారు అని చెప్పన్నారు. ఆయన చెప్పమని ఇలా నాకు చెప్పాడు, చెప్పించాడు.
చెప్పారా మీకు? చెప్పించారా?
నాకు హెల్త్ బాగోదు, ఆ మా అక్క మా మిస్సెస్ అంది, ఆయనకు బాగోదు, ఆయనకేం చెప్పక అన్నారు. అయితే ప్రకాష్ గారు ఏమన్నారంటే, 2 రోజులు అయినా సరే మీ అమ్మాయి ఇంకా జాగ్రత్తగా మీ ఇంటికి విష్ణు మీద అనుమానం ఉన్నట్టు చెప్పాలని నాతో అన్నాడు.
అదే ఇప్పుడు మిమ్మల్ని విష్ణు ట్రాప్ చేస్తే మీరు మీ విష్ణు కలిసి మీ అమ్మగారిని కొట్టారని
ఇటు చూడండి, ఇటు
లేదండి.
చెప్పేసి మీ చెల్లి
హర్ష గారు.
అసలు మా అమ్మగారిని అయితే అసలు విష్ణు అన్నయ్య చేయి తీసుకోలేదు, కొట్టలేదండి అసలు.
ఆరోపిస్తుంది. కొట్టలేదా మీరు?
లేదు కొట్టలేదండి, విష్ణు అన్నయ్య అసలు ఎప్పుడు చేయలేదండి, ఎప్పుడు
ఇదంతా మంగళగిరి బిగ్ టీవీ ప్రకాష్ గారు
సరే, మీకు తెలియకుండా విష్ణు ఏమైనా
అసలు ఎవరు చేయి తీసుకోలేదండి మన.
సాహితీ గారు
కొట్టాడేమో, మీకు తెలియదేమో.
లేదండి కొట్టలేదండి. నేను ఎప్పుడు అంటాను కదండి ఇంట్లోనే, నేను షాప్ కూడా మా ఇంటి దగ్గర అండి.
మీరు గుజరాత్ నుంచి ట్రైన్లో వచ్చేటప్పుడు కూడా తన ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా కడుపు మీద పెట్టి తన్నాడంట మీ విష్ణు, అవన్నీ జరిగిందా?
లేదండి కడుపులో అయితే తనలేదండి, మామూలుగా అయితే కొట్టాం కానీ ఇలా ఇష్టాలు చేస్తుంటే
అసలు విష్ణు ఎవరు? విష్ణుకు మీకు ఏంటి సంబంధం?
విష్ణు నేను మాకు అన్నయ్య అవుతాడండి.
ఎట్లా అన్నయ్య ఎట్లా అవుతారు?
ఫస్ట్ మా నాన్నగారికి ఫ్రెండ్ అండి, అలాగ పరిచయం
ఫ్రెండ్ అన్నయ్యనా, రిలేషన్ అన్నయ్యనా?
నాకు ఫ్రెండు
ఫ్రెండ్ అండి. ఫ్రెండ్ అయితే
ఫ్రెండ్ అన్నయ్య.
మీ అమ్మగారే ఆరోపించారు కదా.
మా చెల్లిని చిన్నప్పటి
కానీ మీ ఆడపిల్ల మీద వేరే వాళ్ళు చేసే హక్కు ఎట్లా ఇస్తారు మీరు?
ఏమండి, నా ఫ్రెండ్, నేను సందేశ సొసైటీ కంపెనీలో
నుంచి పెంచాడండి. ఆ పిల్లని చిన్నప్పటి నుంచి పెంచాడు,
అతనే పెంచాడు.
మాన్యువల్ అకౌంటెంట్గా పనిచేసేవాడిని.
ఓకే,
ఆయనే పెంచాడు.
ఉండండి,
మరి ఆయనే పెంచాడు కదా.
చదివించింది కూడా ఆయనే, చదివించింది కూడా ఆయనే.
కాదు, మీ నాన్నగారి వయసు ఎంత, ఆయన వయసు ఎంత?
మా నాన్నగారు 53 అండి, ఆయన వయసు 39 అండి.
ఆయన వయసు ఎంత?
ఆయన కూడా అఘోరా అని చెప్పేసి కొన్ని కథనాలు బయటకు వస్తున్నాయి, నిజమేనా?
లేదండి, ఆయన అఘోర కాదండి, అఘోర కాదు, ఆయన సాధకుడు అంతేనండి మామూలుగా.
విష్ణు
అఘోరి ఆయన కూడా పసుపు తాడు కట్టిందని చెప్పి చెప్తున్నారు.
ఎలా సాధకుడు, ఎట్లా ఏ విధంగా సాధకుడు అవుతాడు?
ఆయనకి కట్టిందంటే మరి నాకు ఆ విషయం నాకు కూడా తెలియదండి, కట్టిందని తెలియదండి ఆ విషయం నాకు కూడా.
విష్ణుకి అఘోరి కట్టిందా?
కట్టిందని మాత్రం మా చెల్లి
మీరు
మీ అన్నయ్య కదా విష్ణు,
కూడా చెప్పింది, మా చెల్లి కూడా
అడిగారా విష్ణుని అడిగారా?
మీ అన్నయ్య కదా, చెప్పలేదా?
చెప్పాడు, విష్ణు అన్నయ్య కూడా చెప్పాడు, మా చెల్లి కూడా చెప్పింది కట్టడని.
అసలు ఈ తాళి కాన్సెప్ట్ ఏంటండి?
అప్పుడు ఏమో తెలియదండి, అఘోరి తన దగ్గర ఉన్న కుక్క పిల్లకు కూడా కట్టిందంటండి తాడు, మరి ఎవరు కనిపించినా కూడా
ఒకరికొకరు తాళి కట్టుకుంటున్నారు.
ఇప్పుడు ఆ
దయచేసి ఒక విషయం
కట్టిందంటండి.
రోజు బయటకు వచ్చిన
చెప్తారా?
అఘోరి దగ్గర ఉన్న కుక్క పిల్ల అనుకోవచ్చా మీ సిస్టర్ని?
వీడియోలో, అప్పుడు ఆ రోజు బయట వీడియో ఒకటి బయటకు వచ్చింది కదా, అది కోవలం ట్రెండింగ్ లో ఉన్నాం కాబట్టి అవి చేసామని చెప్పి అఘోరి చెప్తున్నాడు.
దయచేసి ఒక విషయం చెప్తారా? మా ఇంట్లో కాదమ్మా, మా ఇంట్లో మా
అది నిజం ట్రెండింగ్ కోసమే చేశారా లేకపోతే ఏదైనా
ట్రెండింగ్ కోసం ఏం కాదండి,
అమ్మాయికి తాగని అన్నారు కదా,
ఒక నిమిషం,
అన్నయ్య మీద పడి ఇలా బొగ్గలు కొరుకుతాని చెప్పని బొగ్గ కొరికింది అప్పుడు అన్నయ్యని,
మా ఇంట్లో అమ్మాయి తాగింది అన్నారు కదా,
ఇప్పుడు మీ మీద పడి
అది అలా హక్ చేసుకుంటా ఉండేది.
అఘోరా చేతి మీద ఇక్కడ గాయం ఉండిద్ది. అది నేను చేసిన గాయమే. మా అమ్మాయికి తాళి కడుతుంటే,
మీరు కొట్టారా? మీరు కొట్టారా?
కాదు,
మా అమ్మాయికి తాళి కడుతుంటే అక్కడ నా ముక్కుంటే నువ్వేవుతావు అసలు నువ్వేమని కడుతున్నావు మా అమ్మాయికి అని చెప్పి నేను కొట్టి ఆమెకి గాయం అయ్యి రక్తం కారింది.
అంటే
అది కాదు, అఘోరి మీ పాపకు తాళి కట్టినప్పుడు మీ సిస్టర్కి మీరు అందరూ ఆ కోడలని పిలిచారంట.
మీరు ఇప్పుడు చూసినా అట్లా ఉండిద్ది.
మీ అమ్మగారు కోడలా కోడలని
లేదండి, మేమైతే
అంటే ఏం
పిలిచారంట.
ఆ విషయం అయితే నాకు తెలియదు కానండి.
ఆశించారు మీరు అఘోరి దగ్గర నుంచి?
మా చెల్లి
మీరు అంటారు ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాను అంటున్నారు
దాని ముందు దాని దగ్గరే ఉండాలి ఆశిస్తాకి
అంటారు.
హర్ష గారు,
ఆమెకు రావాలంటే
అవును, మధ్య మధ్యలో ర్యాపిడ్కి వెళ్తాను కదండి, మధ్య మధ్యలో ర్యాపిడ్కి వెళ్తా కానీ నేను.
ఏమీ తెలీదు అంటున్నారు. మరి అది మరి ఇప్పుడు ఈ ర్యాపిడోకి వెళ్ళే తరుణంలోని విష్ణు మీ చెల్లిని కొట్టి ఉండొచ్చు కదా,
మా అన్న ఇంట్లో ఎందుకు ఉంటాడండి? అన్న ఇంట్లో ఉండడు అసలు,
ఆయన ఉండడా ఆయన ఇంట్లో?
ఓన్లీ పారిపోతే పట్టుకురావడానికి వస్తారు అంతేనా?
ఆయన అక్కడ అసలు ఉండడు, ఆయన హైదరాబాద్ ఉంటాడు. ఆయన పార్వత పట్టుకురావడానికి కదండి. అక్కడ ఆయన ఎప్పుడైతే వర్షిని వెళ్ళిపోయిందో అప్పుడు ఒక 6 months back ఆయన
మీ ముందే తాళి కట్టారని చెప్పి చెప్తుంది.
ఏమండి మంగళగిరిలో
వెళ్ళిపోయాడు. అంతకుముందు ఉన్నాడు, అంతకుముందు అక్కడే ఉన్న మంగళగిరిలోనే.
ఓకే, అయితే ఒకటి ఇప్పుడు మీ సిస్టర్ని పట్టుకొని వచ్చారు కదా, వచ్చిన తర్వాత మళ్ళీ రఫ్గా బిహేవ్ చేసి మళ్ళీ పోయేలా చేసింది మీరే కదా?
మేమేం కదా, మేము రఫ్ గేమ్ బీచ్ చేయలేదు.
అంటే దీని వెనుక మళ్ళీ పబ్లిక్ స్టంట్ ఏమైనా ఉందా?
హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నామని చెప్పని ఆ పిల్ల పారిపోవడం జరిగింది. ఇలా వాష్రూమ్ కానీ వెళ్తానని చెప్పింది. వాష్రూమ్కి వెళ్తే అటు నుంచి వెనక నుండి
ఇది రెండోసారి
ఎవరు చూడలేదా?
ఇంకో దారి ఉందని తెలియదు.
మీ వీధిలో వాళ్ళు కానీ లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు అమ్మాయిని చూడే ఆపే ప్రయత్నం చేయలేదా?
ఇది బస్ స్టాండ్లో జరిగిందండి, బస్ స్టాండ్లో జరిగిందండి. అది బస్ స్టాండ్లో వెనకమాల నుంచి ఇది పారిపోవడం మాత్రం జరిగింది. ఇప్పుడు
ఇప్పుడు వాష్రూమ్ నుంచి పారిపోయింది అంటున్నారు, మళ్ళీ బస్ స్టాండ్ అంటున్నారు.
అవును, బస్ స్టాప్లోనే వాష్రూమ్
బస్ స్టాండ్లో
వెనక డోర్లు ఉన్నాయా?
10 రూపాయలు తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళింది.
ఆ, ఉమ్,
వాష్రూమ్కి వెళ్ళి వెనక నుంచి వెనక ఉన్నట్టు మాకు తెలియదు, అటు నుంచి పారిపోయింది.
ఆ, ఆ.
అటు బస్ స్టాండ్లో కూడా అనౌన్స్ చేయించాము.
కాదు కాదు, ఇప్పుడు మీరు చెప్పేది నమ్మాలా?
ఇప్పుడు మంగళగిరి స్టాండ్ అండి, సారీ విజయవాడ బస్ స్టాండ్ అండి.
ఎక్కడ ఏ బస్ స్టాండ్ అది? మంగళగిరి బస్ స్టాండ్కి రెండు డోర్లు ఉన్నాయా? వాష్రూమ్స్కి రెండు డోర్స్ ఉంటాయి అక్కడ,
రెండు తెలియదండి నాకు.
ముంగట ఒకటి వెనుకొకటి
తర్వాత తెలిసింది, తర్వాత తెలిసిందండి.
ఇప్పుడే వెనక డోర్ ఉందన్నారు కదా, ఉందా దానికి నిజంగా?
ఫస్ట్ తెలియదు మాకు. ఉందండి, నిజంగానే
పబ్లిక్ టాయిలెట్కి రూమ్లే డోర్లే ఉండవు కదా బ్రదర్.
వెనక డోర్స్ ఉండవు కదా జనరల్గా.
ఉన్నాయండి.
రెండు ఉన్నాయా అని.
దాన్ని ఆనుకుని వాటర్
పబ్లిక్ దాంట్లో అన్ని పెట్టుకుని ఉంటారా సార్?
తర్వాత తెలిసింది. ఆ పిల్ల చదువుతున్నప్పుడు మమ్మల్ని వాష్రూమ్లో పంపిస్తే అప్పుడు వెనక
ఇది అరవటం కాదు.
దాన్ని ఆనుకుని వాటర్
నుండి డోర్ ఉన్నదని మాకు తర్వాత తెలిసింది.
సో డే వన్ నుంచి విష్ణు మీ సిస్టర్ చూసుకుంటూ వస్తున్నాడు.
అవును,
ఇటు కెమెరాస్ ఇటు ఉన్నాయి బ్రదర్,
హర్ష,
అయితే మీ సిస్టర్ మీద విష్ణు కన్నా ఏమైనా ఉందా?
ఇటు చూడు.
లేదండి, చెల్లెళ్ళనే
చెల్లె
కెమెరా అంటే చూడ.
చూసుకున్నాడండి, చెల్లెళ్ళనే కూతురు చూసుకున్నాడు.
మంగళగిరి టౌన్లో
తనకు పెళ్లి చేసి తనకు పుట్టబోయే పిల్లలతో కూడా ఆడుకుందామని చూసుకున్నాడండి.
పలానా కోటయ్య సరోజ కూతురు అంటే తెలియదండి వాస్తవంగా.
మంగళగిరిలో కానీ విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఎక్కడైనా కానీ మా కూతురు మా చెల్లెలు అని చెప్పి మాత్రం ఎవరికి తెలియదు.
విష్ణు చెల్లెలు అంటే తెలిసింది, విష్ణు చెల్లెలు అంటే తెలిసింది వర్షిణి.
విష్ణు చెల్లెలు అనేది తెలుస్తుంది. ఈ కావాలని మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు మంగళగిరిలో.
ఇప్పుడు ఎందుకు విష్ణు ఎందుకు రాలేదు? ఇలాంటి క్వశ్చన్లు ఏమైనా అడుగుతారేమన్నా?
విష్ణు ఇవాళ ఉండాలి కదా మరి ఇక్కడ.
లేదండి, ఆయన పైన ఎంక్వైరీ చేస్తున్నారండి.
ఇప్పటిదాకా ఉన్నారు కదా.
ఆయన్ని
విష్ణు వీడియోలు ఎందుకు ఇవ్వనియట్లేదు?
పైన ఎంక్వైరీ చేస్తున్నారండి. ఇప్పుడు విష్ణు లేడు.
ఇంతకుముందు కింద అడిగితే కూడా ఇవ్వనియలేదు.
పైన ఎంక్వైరీ నడుస్తుంది కదా, అతను కిందకు వస్తాడు. ఇప్పుడు ఏం కూడా వెళ్ళింది కదా
ఇప్పుడు మీ సిస్టర్కి మ్యారేజ్ అయిపోయింది కదా, దీన్ని ఏ విధంగా చూడొచ్చు
అది మ్యారేజే కాదండి, మా లాయర్ గారు చెబుతారండి.
అది మ్యారేజ్ అండి. ఒక మానసిక రోగి
మీరు?
ఏమన్నా మాట్లాడినా కానీ మా లాయర్ గారు ఆ మ్యారేజ్ గురించి మీరు ఏమైనా అడగాలనుకుంటే కనుక మా లాయర్ ఆజాద్ గారు ఉన్నారండి.
ఒక మానసిక రోగితో ఏం చేస్తారండి?
ఇంకోటి అఘోర మీ మీదికి బొర్లడం, ముద్దులు పెట్టడం, కొరకడం మీరేనది?
నేను కదండి, అది విష్ణు అన్నయ్య అండి.
మిమ్మల్ని అది
విష్ణు అన్నయ్య మీద పడింది. విష్ణు అన్నయ్య బొగ్గులు కూడా కొరికింది.
విష్ణు అన్న కూడా తాళి కట్టిందా?
ఒకసారి అయితే నా మీద అయితే మాత్రం మీ అన్నయ్య బొగ్గులు బాగున్నాయని చెప్పిన బొగ్గులను లాగడాలు, ముద్దు పెట్టడాలు, హగ్ చేసుకోవడాలు ఇలాంటివి చేసిందండి.
అలా చేసినప్పుడు మీరు ఏం అనలేదా?
మీరేనా?
మీరు అఘోరి కదా అని?
మేము గట్టిగా ఇల్లుచుకున్నామండి. అంటే మాకు ఇలాంటి బాహ్య సంబంధాలు లేవు కదా, ఒకసారి ఇలా కనిపించేసరికి ఇలా చేశాను అంతే, ఏం లేదు నాన్న, ముద్దు వచ్చావు
ఇదిదా
ఇప్పుడు మీరు మొదటి భార్యతో మాట్లాడారా?
ముద్దు చేశాను అంతే అన్నాడు ఆయన.
వచ్చింది కదా రాధా అన్న అమ్మాయి, అమ్మాయితో ఏమైనా మాట్లాడారా మీరు?
లేదు, మేము మాట్లాడలేదండి. లోపల తను సపరేట్గా మేము కలవలేదండి.
ఎందుకంటే తను వర్షినికి తెలుసు, వర్షినికి తెలుసు, తనకి అఘోరికి తనకి పెళ్ళైన విషయం వర్షినికి తెలుసు అని చెప్పారు కదా.
మేము కలవలేదు.
వర్షినికి తెలిసినప్పుడు మీకు తెలిసి ఉంటది కదా అని.
అది విషయం అది వర్షినికి నాకే తెలియలేదు, నాకు తెలియదండి, నాకు తెలియదు.
మీకు తెలీదా?
నాకు ఇప్పుడు బయటకు వచ్చినాక స్వామివారు బయట పెట్టినాక నాకు తెలిసింది ఆ విషయం. మొదటి భార్య
ఇప్పుడు మీరందరు ఇక్కడ ఆ అమ్మాయి కావచ్చు మీరు కావచ్చు ప్లాన్ వేసుకొని వచ్చారా, లేదంటే క్యాజువల్ గా ఆటోమేటిక్ అంటే కంప్లీట్ చేయడానికి వస్తే మీట్ అయినా?
ఎవరు మీ అందరినీ కోఆర్డినేట్ చేస్తుంది ఎవరు అసలు?
Shiva Rudra Swamy గారే పిలిచారండి.
ప్లాన్ లేదండి.
పిలిపించి ఇలాంటి దొంగ వాళ్ళని ఉండకూడదని చెప్పని
మేము స్వామిగారు కలుపుతా వచ్చాము.
ఓకే,
ఇక్కడ ఒకసారి అఘోరి మీ ఇంట్లో ఉన్నప్పుడు చేసిన వికృత చేష్టల గురించి ఒకసారి చెప్పండి. అంటే సిగరెట్లు తాగడం కానీ, మీ చెల్లితో సిగరెట్ తాగించుకోవటం.
సిగరెట్లు మా చెల్లితో తాగించడం లేదు, కానీ మా చెల్లి చేత సిగరెట్లు తన మల ద్వారంలో పెట్టించడం మాత్రం ఒకసారి చూశాను.
మీ చెల్లికి డ్రగ్స్ కూడా అలవాటు చేస్తారని చెప్పేసి
ఏంటి చండాలం అంటే నేను లేదు మామూలుగా సరదా పెట్టానని చెప్పాను మా పిల్ల అని. తర్వాత ఆ రోజు రాత్రి గొడవ అయ్యి ఆమెను పంపించేయడం, మళ్ళీ వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ తిరిగి రావడం జరిగిందామా. తిరిగి వచ్చి మళ్ళీ ఒక రోజు ఉండి మళ్ళీ వెళ్ళిపోయింది.
మీరు గుజరాత్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు కేవలం ఒక్క ఛానల్కి అన్ని నిజాలు చెప్పుకుంటూ మిగతా
అక్కడ చూడ బ్రదర్, ఇక్కడ కెమెరా చూడు.
ఇక హర్ష కెమెరా చూడ,
వాళ్ళకి ఫేక్ న్యూస్ చెప్పడానికి కారణం ఏంటి?
ఆ పిల్ల వర్షిని బెదిరించిందండి, నేను మీడియా ముందుకు రాను, నేను మీడియా ముందుకు వచ్చానంటే కనుక నేను మళ్ళీ వెళ్ళిపోతాను, ఇలా ఉండను అని చెప్పని తన తలని గోడకేసి కొట్టుకుంటూ మమ్మల్ని బెదిరించిందండి. ఇలా వెనక్కి ఇలా గోడకేసి కొట్టుకుని మమ్మల్ని బెదిరించింది. అందుకని
ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, నేను డోర్లు తీసేసరికి లోపల ఉన్నారని. ఏం చేస్తున్నారు అప్పుడు లోపల?
అదే ఆ పిల్లని కూర్చోబెట్టి ఎదురు ఇలా పూజ చేస్తుంది. మనం డోర్ సడన్ గా తీసినప్పుడు తెలియదండి పూజ.
పూజ చేస్తున్నారా, ఇంకేమన్నా వేరే సాహసాలు ఇట్లా చేస్తారు కదా ఇట్లా, అట్లా ఏమన్నా
అదే ఇలానే ముద్రలాగా ఇలా చేతులు పెట్టింది, మరి అయ్యేంటో మరి తెలియదు.
మీరు విష్ణుకి ఎంత అమౌంట్ ఇవ్వాల్సి ఉన్నారు?
భయపడ్డారా మీరు అప్పుడు?
ఏంటండి
విష్ణుకి మీ ఫ్యామిలీ డబ్బులు ఇవ్వాలంట కదా.
అది నా శాలరీనండి, 3 lakhs ఇవ్వాలి. ఇది రేపు మాపు ఇచ్చేస్తాడండి. తన ల్యాండ్ సేల్ పెట్టాడు.
మీరు డబ్బులు ఇవ్వాలి, అందుకనే ఆయన విష్ణు చెప్పినట్టే ఆడుతున్నారు మీ ఫ్యామిలీ మొత్తం, అదే ట్రాప్ చేశారని చెప్పి
డబ్బులు ఇవ్వాలి,
లేదండి, డబ్బులు
చెప్తున్నారు.
ఆయన డబ్బులతో సంబంధం లేదండి.
ఏంటి సార్?
మీ ఆయనకి ఎంతసేపు అండి ఇవ్వడానికి?
ఒకటి ఆయన ఫ్యామిలీ
అది ల్యాండ్ సేల్ అయితే ఎంతసేపు ఇచ్చేస్తాడు?
కాదు, మీ సిస్టర్ని విష్ణు దగ్గర ఎందుకు పెంచాల్సి వచ్చింది?
మా సిస్టర్ని పెంచడం అంటే అప్పుడు మా ఆర్థిక పరిస్థితి బాగలేదు, మా నాన్నది ఆర్థిక స్థితి బాగోకపోతే అప్పుడు ఆయన దత్తత తీసుకుని మా చెల్లిని పెంచుకోవడం అనేది జరిగింది.
నాకు ఉద్యోగం పోయి నా ఆర్థిక స్తోమత లేకుండా
మళ్ళీ మీ దగ్గరికి ఎందుకు వచ్చింది ఆ అమ్మాయి?
దత్తత అంటే
ఆయన దత్తత తీసుకున్నాడు కదా మీ సిస్టర్.
మా దగ్గరికి ఏం రాలేదండి అసలు, ఆయన దగ్గర నుంచి అటు నుంచి అటు పోయింది.
మరి ఆయన కేరింగ్ తీసుకోవాలి కదా, ఇప్పుడు మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు?
అంటే మా దగ్గర మా ఇంట్లోనే ఉంచి ఆ పిల్ల
మీ అమ్మాయిని ఆల్రెడీ దత్తతకి ఇచ్చేసారు కదా.
దత్తత అంటే పెంచారని అర్థం.
చదువుకని మామూలుగా అఫీషియల్గా ఏం చేయలేదండి, మామూలు నార్మల్గా కేర్ తీసుకున్నారు అంతే.
లేదు, మీడియా ముందు కూడా నాకు సంబంధం లేదు, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పేసి చాలాసార్లు విష్ణు మాట్లాడడం జరిగింది.
అదే అవునండి, అప్పుడు ఆ పిల్ల మరి అలా ఆయన మీద రివర్స్ అవుతుంటే నాకు ప్రాణం పోయినా కానీ లేదండి, అసలు ఆ పిల్ల మాతో కాంటాక్ట్లోనే లేదు.
ఈ రోజు పెళ్లి చేసుకున్న తర్వాత మరి మాట్లాడారు మీ చెల్లితో ఒకసారైనా?
ఇంకోటి, మీ సిస్టర్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత నేను త్వరలో మా పేరెంట్స్ కూడా తీసుకొస్తా అని అంటుంది.
పెళ్ళండి, అది పెళ్ళంటే ఆడు మగవాడా?
మీరు మీ పేరెంట్స్
మగాడ కాదు,
కలుసుందాం అంటుంది
కలుస్తామంటుంది.
తాళి కట్టారు.
పెళ్ళంటే అది పెళ్లి కాదు అది.
సార్ తీసుకురమ్మనండి ఒకసారి, రమ్మనండి దమ్ముంటే.
నా కూతురికే మానసిక రోగి.
కాదు కాదు, మీరందరూ కలిసే ఉంటారు అని చెప్పడం జరిగింది కదా, కలిసే ఉంటారా?
రమ్మనండి, తీసుకురమ్మనండి. ఉంటా
ఉంటారా? కలిసి ఉంటారా?
కలిసి ఉంటామో, కలిసి లేకుండా ఉంటామో, లేదా వాడిని ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసర్లకు పట్టిస్తామో తర్వాత తెలుసుద్ది మీకు.
ఇంకా
ఇప్పుడు మొదటి భార్య అంటూ ఒక ఆమె వచ్చింది, ఆమెతో పాటు కలిసి పోరాటం చేయబోతున్నారా లేదంటే మీరంటూ సపరేట్ గా కేసు ఫైల్ చేసి ముందుకు వెళ్ళబోతున్నారు?
ముందు రమ్మనండి చూద్దాం.
ఎట్లా వెళ్తున్నారు?
లేదండి, Shiva Rudra Swamy వారి ఆధ్వర్యంలోనే ఇప్పుడు అంతా మా లాయర్ ఆజాద్ గారి ఆధ్వర్యంలోనే మొత్తం వాళ్ళు ఏం చెప్పితే వాళ్ళ మీద చేస్తాం అనుకున్నాం. మేమైతే మాత్రం చచ్చిపోయిందని చెప్పని ఇలా వదిలేసుకుందాం అనుకున్నాం. లేదు నాన్న, ఇన్నాళ్ళు పెంచిన కూతుర్ని ఇలా ఎలా వదిలేసుకుంటారు, పిల్లల్ని ఎలా వదిలేసుకుంటారు, తను పూర్తిగా తన మాయలోనూ డ్రగ్స్ ఎడిక్ట్లో ఉందేమో అని చెప్పని తెలియదండి.
మీరు చూసారా డ్రగ్స్ ఇచ్చింది? మీరు చూసారా?
తను
మరి అంటే డిక్లరేషన్ ఎట్లా ఇస్తుంది?
పోనీ ఆమె తీసుకోవడం మీరు చూసారా?
తనని తీసుకొచ్చేటప్పుడు మాత్రం ఆ పిల్ల దగ్గర నుంచి
అంటే నేనేమంటా,
అఘోరి తీసుకోవడం చూసారా? శ్రీనివాస్ తీసుకోవడం మీరు చూసారా?
తెలియదండి నాకు అది విషయాలు మాత్రం. కానీ ఎప్పుడు చేతుల్ని ఇలా నేను గోడలు వేసి కొట్టుకుంటుందండి.
మీ అమ్మాయి మీ సిస్టర్ డ్రగ్స్ తీసుకున్నట్టు ఏమైనా వచ్చిందా రిపోర్ట్లో?
అలాంటి మత్తులో ఉన్నప్పుడు ఇలా కొట్టుకుంటే ఇలా నొప్పి అనేది తెలియదని చెప్పని నేను ఒక
బ్లడ్ టెస్ట్ చేశారా? బ్లడ్ టెస్ట్ లో ఏమైనా వచ్చిందా తను డ్రగ్స్ తీసుకుంటున్నట్టు?
వర్షినికి బ్లడ్ టెస్ట్ అని చేయించలేదండి.
వర్షిణి మరి
ఇప్పుడు మానస హాస్పిటల్
తన
చేయించాలి కదా ఇవాళ.
అంత పెద్ద,
తీసుకొచ్చేటప్పుడు మాత్రం తన బాడీ మీద ఆల్కహాల్ స్మెల్ అనేది రావడం జరిగిందండి. అప్పుడు
మందు తాగుతుందా మీ చెల్లి?
తెలియదండి, ఆమె దగ్గర నుంచి గుజరాత్ నుంచి తెచ్చేటప్పుడు చూశానండి ఆల్కహాల్ స్మెల్.
ఇప్పుడు అంత పెద్ద హాస్పిటల్ తీసుకుపోతే బ్లడ్ టెస్ట్ జరగలేదా మీ చెల్లికి?
అంతకుముందు అయితే అసలు తనకు ఆల్కహాల్ కూడా అలవాట్లేదు.
బ్లడ్ టెస్ట్ చేయలేదా మీ చెల్లికి అంత పెద్ద హాస్పిటల్ తీసుకుపోతే?
లేదండి, మామూలుగా మానసికంగా చేయించాం కదండి మేము, బ్లడ్ టెస్ట్లో ఉండగా మానసికంగా దాంట్లో
ఇప్పుడు ఓవరాల్ గా
బ్లడ్ టెస్ట్ చేయరా?
తను
మీ సిస్టర్ కి ఏమైనా మందు పెట్టారనుకుంటున్నారా, లేదంటే వశీకరణం చేసింది అనుకుంటున్నారా అఘోరి?
లేదా హిప్నోటైజ్ అనుకుంటున్నారా?
మామూలుగా నాకు రీసెంట్గా నా ఫ్రెండ్ కానీ కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కానీ చెప్పడం ఏంటంటే డ్రగ్స్తోనే కంట్రోల్ చేస్తుందని చెప్పని చెప్పడం మాత్రం జరిగింది.
ఓకే
కేవలం డబ్బు కోసం వెళ్ళిందా లేకపోతే మనీ కోసం వెళ్ళిందా?
మనీ కోసం అయితే తనని మ్యారేజ్ చేసుకోవడానికి చాలామంది వచ్చారు, అప్పుడు కోటీశ్వరులే వచ్చారు.
ఓకే, మీ దగ్గర ఉన్నప్పుడు అమ్మాయి మైండ్ సెట్ ఎలా ఉంటుంది? మనీ మైండెడా ఎట్లాంటిది?
అప్పుడు మరి మనీ కోసం అయితే తనతో వాళ్ళతోనే వెళ్ళిపోయేది.
అఘోరి మీ చెల్లెలు ఫీజు కట్టిందంట, ఎన్ని లక్షలు కట్టింది?
30,000 రూపాయలు ఫీజు కట్టిందండి,
1,00,000 రూపాయలు అన్నది కదా.
1,00,000 రూపాయలు కట్టిందంట కదా.
1,00,000 రూపాయలు కట్టలేదండి, అంతా ఫేక్.
1,00,000 రూపాయలు కట్టిందా?
కావాలంటే మీకు ఫీజు రిసిప్ట్ ఇంట్లో ఉంది, ఫోటో తీసి మీకు పెట్టమంటే పంపిస్తాను.
ఏ కాలేజ్? ఏ కాలేజ్? ఏ కాలేజ్ మీ చెల్లి?
మా చెల్లి ప్రియదర్శిని కాలేజ్ అండి.
ప్రియదర్శిని కాదు తెనాలి,
ప్రియదర్శిని కాలేజ్ లో కట్టింది
ఎక్కడ
అవును,
30,000 వరకు.
మంగళగిరా?
మంగళగిరి తెనాలండి, తెనాలి ప్రియదర్శిని కాలేజ్.
తెనాలి ప్రియదర్శిని కాదు.
తెనాలి.
ఫైనల్గా మీరేం ఎక్స్పెక్ట్ చేస్తారు? అంటే ఏం కావాలనుకుంటున్నారు న్యాయపరంగా?
మాకు మా అమ్మాయి కావాలండి,
అని న్యాయపరంగా ఏంటండి, మా చెల్లిలాగా ఇంకొకరికి ఎవరైనా జరగకపోయినా పర్లేదు, జరగకూడదని చెప్పని ఈ పోరాటం చేస్తున్నాం.
మాకు మా అమ్మాయి కావాలి. మా అమ్మాయి ఆ రాధనే అమ్మాయి లాగా వేరే ఆడపిల్లలు ఎవరు కూడా మోసపోకూడదు.
మా చెల్లిని తీసుకొచ్చి ఇలా పోలీస్ ఆధ్వర్యంలోనే డ్రగ్స్ ఉన్నాయో లేవో బాడీలో చెక్ చేసి తనని మళ్ళీ ఇంకోసారి మానసిక వైద్యశాల తీసుకెళ్ళి ఈసారి గట్టిగా ట్రీట్మెంట్ చేయించిన తనని తీసుకొచ్చి ఈసారి పారిపోకుండా ట్రీట్మెంట్ కొంచెం మాకు అనుకూలంగా మారేంత వరకు ఆ పిల్లని కట్టేయడమో ఇలాగ ఉంచి కొంచెం తన ట్రీట్మెంట్ ఇప్పించాలని చెప్పి మేము కోరుకున్నానండి.
ఎక్కడున్నా సరే రెండు రాష్ట్రాల పోలీస్ యాజమాన్యాలు వాడి మీద కేసు తీసుకొని మరలా
ఓకే.
ఓకే, ఇప్పుడు ఇక్కడ మీ సిస్టర్ మొన్న పారిపోయి వచ్చింది కదా, పారిపోయి వచ్చి ఒక ప్రముఖ ఛానల్ ఉంది. ప్రముఖ ఛానల్ ఉన్నప్పుడు ఇక్కడ మీరు అంటే లాక్ చేయాలని ఎందుకు చూడలేదు? అంటే వెళ్ళడం మీకు ఇష్టం ఉండి లాక్ చేయలేదా?
జాబ్ అది ఇచ్చారు కదా.
జాబ్ అని ఆ పిల్ల తీసుకుందండి. ఆ పిల్ల చేస్తానని చెప్పని ఒప్పుకుంది. ఆయన కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అప్పుడు మాతో ఉంటానని చెప్పని చాలా మంచిగా చాలా బాగా నటించింది. అసలు మా పిల్ల మా కంట్రోల్లోకి వచ్చేసింది, మారిపోయింది అనిపించినట్టుగా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఆ టైంలో. అసలు అంత లూజ్నెస్గా ఆ పిల్ల మారిపోయిందన్న లూజ్నెస్తో కొంచెం వాష్రూమ్లో ఒక్కదాన్ని పంపించడం జరిగింది. లేదా వెనకాల అమ్మని పంపించేవాళ్ళని. ఇలా అక్కడ నుంచి మోసం చేసి
చెప్పడం జరిగిందా మీకు? అఘోరి ఇలాంటిది అలాంటిది
ఏం చెప్పలేదు. ఇంకా దాని గురించి ఎత్తొద్దని కూడా చెప్పింది. మీడియా ముందుకు కూడా రాను, ఏ ఛానల్ దగ్గర తీసుకెళ్ళొద్దు, ఇస్తే కనుక తీసుకెళ్ళొద్దు, నేను తీసుకెళ్తే మాత్రం అని చెప్పని తలగల కొట్టుకొని మమ్మల్ని బెదిరించడం జరిగింది. అందుకే మేము ఏ మీడియాకి తీసుకెళ్ళలేదు. ఒక ఆ ఛానల్కి ఛానల్కి తెలియాలి కాబట్టి ఆ ఛానల్కి కూడా ఎందుకు ఇచ్చామంటే వాళ్ళు మమ్మల్ని డైరెక్ట్గా ట్రైన్ దిగంగానే మమ్మల్ని పట్టుకున్నారు. వాళ్ళకి ఎలా తెలిసింది.
మీ సిస్టర్కి మీ దగ్గర పెరగలేదు కాబట్టి
విష్ణు మొన్న మీ ఫ్యామిలీకి ఇంకా నాకు సంబంధం లేదని చెప్పి, మీ చెల్లికి నాకు సంబంధం లేదని చెప్పి వెళ్ళిపోతున్నట్టు ప్రకటించినట్టు తెలిసింది. మరి ఈ రోజు ఉన్నాడు విష్ణు?
అవునండి. అవును, మరి ఇంకా ఆయన పేరు వచ్చింది కదా, ఆయన నాకేమైనా కానీ ఏం జరిగినా కానీ ఆయనతో సంబంధం చెప్పని పేరు వచ్చింది కాబట్టి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి వచ్చాడండి, అంతేనండి.
సో ఆశ్రయం కోసం ఒక్క రోజు ఉంచుకుంటారు, 7 రోజులు ఎట్లా ఉంచుకున్నారు మీరు మీ ఇంట్లో?
మేము ఉంచుకోలేదండి, తనే వర్షిని తీసుకొచ్చింది. ఫస్ట్ సారి కూడా వర్షిని తీసుకొచ్చింది. రెండోసారి మాత్రం తనే తనంత నేరుగా అర్ధరాత్రి ఓలా బుక్ చేసుకుని మా ఇంటికి రావడం జరిగింది. అలా ఉండి ఈ రోజు వెళ్తా రేపు వెళ్తా, మళ్ళీ గొడవ అయితే జనాలు అందరూ చుట్టుముట్టి చండాలం అయిపోద్దని చెప్పని మేము భయపడి
మీ అమ్మగారికి ఏదో డబ్బులు ఇచ్చాడు, అందువల్ల సాధన చెప్పినా మీ అమ్మగారి
డబ్బులు ఏమి ఇవ్వలేదండి. డబ్బులు అయితే ఏమి ఇవ్వలేదండి. కానీ మా అమ్మగారికి డబ్బాస్ చూపించి కొంచెం తన వైపు తిప్పుకున్నట్టు నాకు ఫస్ట్ డౌట్ వచ్చింది.
అఘోరి మీ ఇంట్లో ఎంతమందికి తాళి కట్టింది?
ఫస్ట్ వెళ్ళిపోయినప్పుడు డౌట్ వచ్చింది ఒకసారి.
అదే ఆ డౌట్ తోనే మీరు మీ అమ్మగారిని కొట్టారంట. మీరు
లేదు, మా అమ్మగారిని అసలు కొట్టలేదండి.
ఆశపడేవాళ్ళు అయితే 3 crores చెక్కు రాయించినప్పుడు ఆ చెక్కు తెచ్చుకోకుండా చెక్కు
కానీ మా అమ్మ మా నాన్న మాత్రం గొడవ ఆడుకున్నారండి, అది మాత్రం నిజం.
లేలే బ్రదర్, మీ అఘోరి మీ ఇంట్లో ఎంతమందికి తాళి కట్టింది?
మామూలుగా చెక్కు కామర్స్ ప్రకారం 6 నెలల లోపల చెక్ ఎప్పుడు మార్చుకోవచ్చు.
మా విష్ణు అన్నకేను మా చెల్లికేనండి.
ఆ చెక్కు మారిపోతే చెక్కు కేసు వేసేవాళ్ళంగా మేము ఎందుకు ఇచ్చేవాళ్ళము?
ఇప్పుడు విష్ణన్న కూడా భార్యనేనా అఘోరి?
సంపాదించి
మరి మీ చెల్లెని వేసుకొని పోయింది, మరి మీరు అడగాలి కదా.
అంతే కదండి, అంతే కదండి. అదే విష్ణు అన్నని కూడా తీసుకెళ్ళమని చెప్పి చెబుతున్నాను.
మరి విష్ణన్న భార్య ఇట్లా మా చెల్లెని లేపుకొని పోయిందని కేసు పెట్టాలి కదా, అందెందుకు పెట్టలేదు?
విష్ణు అడిగాడంట కదా నాకు కూడా తాళి కట్టచ్చు కదా అని.
అన్నయ్య అది కట్టే కట్టే కట్టి అన్నయ్య కట్టమనలేదండి, ఆయనే కట్టింది, అదే కట్టింది.
మీరున్నారా పక్కనప్పుడు?
నాకు కూడా కడతానని వచ్చింది. నాకు ఇలాంటి ఇష్టం లేదని చెప్పని వెళ్ళిపోయాను.
మొత్తం ఎన్ని తాళిబొట్లు వేసుకొని తిరుగుతుంది
తను బంచ్ ఆఫ్ కవర్లు ఉంటాయి, బంచ్ ఆఫ్ ఉంటాయి,
అంటే కనిపించిన వాళ్ళందరికీ తాళి కడుతుంది అనమాట.
చెన్నైలోంచి చిన్ని చిన్ని తాళి పుస్తకాలు తెచ్చిందంట, నిజమేనా?
తెలియదండి ఎంతమంది కట్టిద్దాం మరి కనిపించింది.
మీకు కడతాను అడిగిందా?
ఏంటండి
చెన్నై నుంచి పుస్తకాలు తీసుకొచ్చిందంట.
పుస్తే కాదండి, గోల్డ్ చైన్ తీసుకొచ్చింది.
మీకు కట్టిందా తాళి?
ఇలా నాకు
మీకు
మీకు ఎప్పుడైనా?
కట్టలేదండి.
కట్టిందా?
ఇలా రౌండ్గా ఉండేవి మంగళసూత్రం టైప్లో చిన్నవి ఉంది తీసుకొచ్చింది. ఏందయ్య అని చెప్పని అంటేను అవి తీసేసి చైన్ మాత్రం వేయడం
మీ ఈయన కూడా వెళ్ళాలి మరి కారులో విష్ణు అన్న.
అదే గుళ్ళు కూడా మీ ముందే కట్టిందంట తాళి మీ చెల్లికి, ఇంట్లో మీ కళ్ళ ముందే కట్టిందంట.
జరిగింది. లేదండి, గుళ్ళో అసలు గుళ్ళో
మొత్తం మీ
3 సార్లు
సంగతి అసలు మాకు
అమ్మ కోడలు
చేశారు మళ్ళీ
తెలియనే తెలియదు.
అన్నదంట కదా అఘోరిని, కోడలు గారు అన్నదంట.
ఏంటండి
కోడల కోడలు అంటే
అది తెలియదండి. నా ముందైతే మా అమ్మ ఎప్పుడు పిలవలేదు. మా అమ్మ అయితే నా అమ్మ అయితే
అంటే మెయిన్
నిజాలు మీ ముంగట ఏం జరగదు.
అమ్మ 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 అనే పిలిచింది,
జరిగినప్పుడు మీరు ఎప్పుడు ఇంట్లో లేరు. అయితే
అయితే ఇంతకీ అఘోరి ఎవరికి కోడలు?
అమ్మ అమ్మనే పిలిచింది.
విష్ణు తరపు వాళ్ళకా లేకపోతే మీ తరపు వాళ్ళకా? ఏంది అసలు?
తెలియదండి. ఇప్పుడు రమ్మని చెప్పి తెలుసుకుంటాము. రమ్మని మా ముందుకు వస్తే మంగళగిరి వచ్చిద్దో, ఇక్కడ హైదరాబాద్ వచ్చిద్దో, ఆడకు వచ్చిద్దో రమ్మనండి,
ఏంటి మంగళగిరిలో?
మరి కార్యక్రమాలన్నీ జరిగిపోతున్నాయి, మరి మీరు ఇక్కడ ఉన్నారు.
తేల్చుకుంటాము.
ఈ రోజు ఏంటి మీ అమ్మగారికి ఏదో ఫిట్స్ వచ్చినట్టు తెలిసింది ఆ పెళ్లి వీడియో చూసి. మీ అమ్మగారి ఆరోగ్య పరిస్థితి ఏంటి ప్రజెంట్?
దానికి షుగర్ ఉండిందండి, షుగర్ డౌన్ అయిపోయి పడిపోయారు, అందుకే తను రాలేకపోయారు అంతే.
ఆ పెళ్లి వీడియో చూసారు ఇలా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు,
ఏంటండి? చూసామండి.
ఎప్పుడు తెలిసింది మీకు పెళ్ళయిందని?
ఏమనిపించింది మీకు?
పెళ్లి చేయడం చూస్తే ఏమనిపించిద్ది అండి, చండాలం అనిపించిద్ది, ఎవరికైనా సరే అదే అనిపించిద్ది. అదైతే చల్లదు. మా లాయర్ గారు చూస్తారు ఇంకేమన్నా మాట్లాడితే.
Right.